గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ బాట మరవని వాళ్ళు, నీ మాట వేదమనొల్లు, నీ ధైర్యం రోషం వీళ్ళు మోహను రంగన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ మాటే శాసనం, చూపుల్లో పౌరుషం, నువ్వు నడిచి వస్తుంటే శత్రువు గుండెలో భయం భయం. ప్రేమించే నిండు గుణం, పేదోడి ప్రాణధనం, ప్రజల కొరకు ఏ పోరునైనా ఎదురించేటి త్యాగగుణం. సమ్మెట తిరుమల గోపి కృష్ణ నాయుడు సత్తా తమ్మును చూడు, వంగవీటి రంగన్నలాగ భయమెరగని మనగాడు. కత్తి కన్న బలె పదును ఉన్నడు తిరుమల గోపి కృష్ణనాయుడు, వంగవీటి రంగన్నలాగ తల వంచని యమటేరు. మన్యం శ్రీకాంత్ అన్న చూడు, మంచికి మంచోడు వీడు, వంగవీటి రంగన్నలాగా కదిలెను సైనికుడు.
వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు janasena పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి వారిని స్మరించుకోవడం జరిగింది. రంగా గారు మొదటి నుంచి కూడా పేద ప్రజల పక్షాన ఎవరైతే వెనుకబడినటువంటి వర్గాలు ఉండారో bc, sc, st, muslim మైనార్టీల వర్గాన నిలబడి పోరాడినటువంటి వ్యక్తి. ఆయన నిజంగా ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఆశయాలను janasena పార్టీ నుంచి ముందుకు తీసుకువెళ్తామని చెప్పి ఆయన లాంటి నాయకుడు ఇక మీదట పుట్టబోడు. అలాంటి నాయకుడు ఆశయాలు మేమందరం కూడా పాటించి ఆయన ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి వెనుకబడిన వర్గాలకి చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి రంగా గారి వర్ధంతి తరపున janasena పార్టీ తరపున మాటిస్తున్నాం.
35వ వర్ధంతి వంగవీటి మోహన్ రంగా గారి సందర్భంగా prakasam జిల్లా janasena పార్టీ ఆధ్వర్యంలో రంగా గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
గడిచిన 35 సంవత్సరాలు అయినప్పటికీ ప్రజల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి చిరస్మరణీయుడు మా వంగవీటి మోహన్ రంగా గారు. ఏదైతే ఆయన 7 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ ప్రయాణంలో ఆయన చేసినటువంటి పోరాటాలు ఈ రాష్ట్రంలో దాదాపుగా వాడవాడలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశం అంతటా కూడా ఆయనకి ఈరోజు 35 సంవత్సరాలు కూడా భారతదేశ వ్యాప్తంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అయితే ఆయన కళ్ళగన్నటువంటి ఏదైతే ప్రజలకి బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడాలని చెప్పి వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడేదానికి ఆయన చేసిన పోరాటం రాబోయే రోజుల్లో అదే స్ఫూర్తితోటి ఈరోజు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో త్వరలోనే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరి తరపున పోరాటం చేసి ఆ యొక్క ఎన్నికల్లో విజయం సాధించి రంగా గారి యొక్క ఆశయాలను కూడా ప్రజల్లో తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.